శివకృష్ణ సీతని తీసుకుని మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చి ఫింగర్ ప్రింట్స్ కోసమని అందరినీ సిద్ధం చేస్తాడు. మహాలక్ష్మి ససేమిరా అనడంతో సీత రామ్ దగ్గరికి వెళ్లి కన్విన్స్ చేసి తీసుకుని వచ్చి అందరినీ ఒప్పిస్తుంది. ఈ సీత మాట విని నువ్వు ఫింగర్ ప్రింట్స్ ఇవ్వమంటున్నావు రామ్, ఒకవేళ మనం అలా ఇచ్చాము అంటే ఈ నేరాన్ని మనం అంగీకరించినట్టు అవుతుంది కదా అని అర్చన అడ్డుపుల్ల వేయాలని చూస్తే, కానీ అక్కడ హత్య అయ్యింది మా అమ్మ కదా పిన్ని, మా అమ్మ కోసం నేను ఏదైనా భరిస్తాను, మనం ఫింగర్ ప్రింట్స్ ఇచ్చినంత మాత్రాన ఏమవుతుంది, ఎక్కడైనా సరే ఎంక్వైరీ అనేది ఎక్కడ హత్య జరిగిందో ఆ ఇంటి నుంచే మొదలవుతుంది, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, మనం తప్పు చేయనప్పుడు ఫింగర్ ప్రింట్స్ ఇవ్వడంలో తప్పేముంది అని అందరినీ ఒప్పించి వరుసగా అందరితో ఫింగర్ ప్రింట్స్ ఇప్పిస్తాడు. ఇక మేము అందరం ఇచ్చాం కదా వెళ్ళిపోండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇంకా ఒకరు బ్యాలెన్స్ ఉన్నారు, గౌతమ్ ఫింగర్ ప్రింట్స్ కూడా కావాలి అని సీత చెప్పగానే మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. గౌతమ్ సుమతి హత్య జరిగిన తర్వాత ఇంటికి వచ్చాడు, అతని ఫింగర్ ప్రింట్స్ తో మీకేం పనుంది చూసావా రామ్ అని మహాలక్ష్మి రెచ్చగొడుతూ ఉంటే ఫింగర్ ప్రింట్సే కదా పిన్ని, ఇచ్చేస్తే అయిపోతుంది, ఈ గొడవంతా ఎందుకు అని రామ్ మహాలక్ష్మికే నచ్చజెప్తాడు. దాంతో ఏమీ చేయలేక మహాలక్ష్మి పైకి వెళ్లి గౌతమ్ని తీసుకురావాలని చూస్తుంది. అక్కడ గౌతమ్ విషయం తెలుసుకొని పారిపోవాలని చూస్తే, ఒరేయ్ నువ్వు పారిపోయావు అంటే నీతో పాటు నేను కూడా దొరికిపోతాను, అందుకే నువ్వు పారిపోకూడదు, ఇప్పుడు ఏం చేద్దామో ఆలోచించు అని మహాలక్ష్మి గౌతమ్తో అంటుంది. ఎప్పుడూ అయిపోయిన కేసు గురించి ఇప్పుడు మళ్ళీ ఫింగర్ ప్రింట్స్ ఏంటి మమ్మీ, నువ్వు కవర్ చేయలేవా అనేసి గౌతమ్ అనేసరికి, నేను కవర్ చేయాలనే చూశాను, కానీ ఇప్పుడు ఇది నా చేతిలో కూడా లేదు, ఏం చేయాలో ఆలోచించాలి అని వాళ్ళు అక్కడ త్రిలోక్కి ఫోన్ చేసి కిందికి దిగుతారు. కిందికి వచ్చాక కూడా గౌతమ్ కావాలని ఆర్గ్యుమెంట్ చేస్తూ టైంపాస్ చేస్తాడు. నేను సుమతి గారి హత్య జరిగినప్పుడు ఇంట్లోనే లేను, అలాంటప్పుడు నేను ఈ ఫింగర్ ప్రింట్స్ ఎందుకు ఇవ్వాలి అని అనేసరికి ఆ విషయం సీతకి కూడా తెలుసు, కావాలనే నీ ఫింగర్ ప్రింట్స్ అడుగుతుంది అని మహాలక్ష్మి రెచ్చగొడుతూ ఉంటుంది. ఏమో ఎవరికి తెలుసు, అంతకంటే ముందే నువ్వు వచ్చావేమో, నీవు ఇక్కడే ఉన్నావేమో, మాకు ఆ విషయం అయితే తెలియదు కదా, నువ్వు సుమతి అత్తమ్మ చనిపోయిన తర్వాత ఈ ఇంటికి వచ్చావు, కానీ అంతకుముందే సిటీకి వచ్చావేమో అని సీత డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తుంది. ఏం మాట్లాడుతున్నావు సీత, వాడు నా అక్క కొడుకు అని మహాలక్ష్మి అనగానే సీత కూడా జనాబావ గారి మేనకోడలే కదా, అలాంటిది సీత మీద మీరు నింద వేసినప్పుడు రామ్ మీద నింద వేయడంలో తప్పేముంది అని చలపతి అంటాడు. జన రామ్ మీకు కూడా తెలుసు కదా, వీడు పది రోజులు సుమతివి పదో దిశ దిశ దశదిన కర్మ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాడు. ఆ విషయం సీతకు తెలిసి కూడా కావాలని వీణ్ణి విరికించాలని చూస్తుంది, ఎందుకు మీరు ఒప్పుకుంటున్నారు అని వాళ్ళని అడిగేసరికి, ఏముంది పిన్ని, మనం ఇచ్చేది ఫింగర్ ప్రింట్సే కదా, మనం ఏ తప్పు చేయనప్పుడు ఇవ్వడానికి భయమేముంది, గౌతమ్ ఇచ్చేది ఫింగర్ ప్రింట్సే కదా, ఎందుకంతలా భయపడుతున్నారు అని రామ్ అనేసరికి మహాలక్ష్మి దగ్గర సమాధానం ఉండదు. ఇక గౌతమ్ కూడా ఏమీ చేయలేక ఫింగర్ ప్రింట్స్ ఇవ్వబోతూ ఉంటే అక్కడికి త్రిలోక్ వచ్చేస్తాడు. ఇది నా ఏరియా, నా ఏరియాలో నువ్వొచ్చి డ్యూటీ చేస్తున్నావేంటి అని శివకృష్ణని అడగగానే, అలాంటప్పుడు మీరు ఆ రోజు ఈ ఏరియాలో నన్ను పిలిపించి మా చెల్లిని ఎలా అరెస్ట్ చేయించారు సార్ అని శివకృష్ణ అడుగుతాడు. అది నాన్న అలా అడుగు, కరెంట్ కరెక్ట్ పాయింట్ అడుగుతున్నావు అని సీత అంటుంది. ఏంటి ఆ రోజు నేను అలా చేయించానని ఈ రోజు నా మీద రివెంజ్ తీసుకుంటున్నారా? అయినా ఆ రోజు నేను సిఐ గారి పర్మిషన్ తీసుకొని మరీ నిన్ను డిఎస్పీ గారి పర్మిషన్ తీసుకొని మరీ సుమతిని అరెస్ట్ చేయడానికి నీకు స్పెషల్ డ్యూటీ వేశాను అని త్రిలోక్ అనగానే, ఈ రోజు కూడా మేము ఊరికనే రాలేదు సార్, మేము కూడా డిఎస్పీ గారి పర్మిషన్ తీసుకుని ఇక్కడికి వచ్చాము అని శివకృష్ణ అంటాడు. ఏంటి డిఎస్పీ గారి పర్మిషన్ తీసుకున్నారా, ఏది చూపించండి అని అనగానే శివకృష్ణ తన పర్మిషన్ లెటర్ని తీసి త్రిలోక్కి చూపిస్తాడు. ఇక త్రిలోక్ కూడా ఏమీ చేయలేక, సరే గౌతమ్ తప్పేది లేదు, నువ్వు కూడా ఫింగర్ ప్రింట్స్ ఇచ్చేసేయ్ అని చెప్తాడు. దాంతో గౌతమ్ కూడా తన వేలిముద్రలను భయపడుతూనే అక్కడ ఇచ్చేస్తాడు. ఇక అందరి ఫింగర్ ప్రింట్స్ ని కలెక్ట్ చేసుకున్నాము కదా, నేరస్తుడెవరో తొందరలోనే తెలుస్తుంది. అలా వాడు తెలిసిన రోజున వాణ్ణి ఉరికంబానికి ఎక్కించే వరకు నేను నిద్రనే పోను. అప్పుడు ఈ సీతలో ఒక శివంగిని మీరు చూస్తారు అని మహాలక్ష్మి వైపు చూస్తూ సీత ఛాలెంజ్ చేస్తుంది. మరి త్రిలోక్ ఆలోచనతో గౌతమ్ ఫింగర్ ప్రింట్స్ ని కరెక్ట్ గానే ఇచ్చాడా లేక ఆ చేతికి ఏమైనా మాస్క్ వేసుకుని ఫింగర్ ప్రింట్స్ ఇచ్చాడా అన్నది తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.